పటాంచేరు ఎన్నికల బూత్ కమిటీ సమావేశంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కామెంట్స్ సంగారెడ్డి మెదక్ సిద్దిపేట జిల్లాలో పనిచేసి సేవలు అందించాను అన్ని ప్రభుత్వాలలో ప్రజలకు సేవలు అందించేందుకు కృషి చేశాను కలెక్టర్ గా చేసి ఎంపీగా వస్తున్నాను నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా ఉమ్మడి మెదక్ గడ్డ రుణం తీర్చుకునేందుకు కుటుంబ ఆస్తి నుండి వంద కోట్లు ఖర్చు చేయబోతున్న విద్య ఉద్యోగం ఉపాధి అవకాశాలు ఇక్కడి యువతకు కల్పిస్తాను

ఎక్కడిక నాయకులు సర్పంచు గ్రామ పెద్దలు గ్రామ పార్టీ అధ్యక్షులు ఎన్ని కేసీఆర్ గారు సభ ఉందని ఆ సభను విజయవంతం చేయడానికి ఆ ఒక్కరోజు సాయంత్రం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వచ్చినట్లయితే బ్రహ్మాండంగా దాన్ని మీటింగ్ సెక్షన్ చేసి మన ప్రాంతంలో కేసీఆర్

ఈ నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానాలలో దానికి మనము మూడు చూస్తా <laughs> <macht>